Hello friends, welcome back to our channel. పొరుగు దేశం చైనా మరోసారి రెచ్చగొట్టే చర్యలకు పాల్పడింది. గతంలో భారత్లోని అరుణాచల్ ప్రదేశ్, అక్సాయ్ చిన్ ప్రాంతాలను తమ దేశంలో భాగంగా చూపుతూ స్టాండర్డ్ మ్యాప్ను విడుదల చేసిన డ్రాగన్ తాజాగా అధునాతన జే ట్వంటీ ఫైటర్ జెట్లను సిక్కిం సమీపంలోని భారత్ చైనా సరిహద్దుకు నూట యాభై కిలోమీటర్ల కంటే తక్కువ దూరంలో మోహరించింది. ఈ మేరకు జియో స్పేషియల్ ఇంటెలిజెన్స్ వ్యవహారాలను పరిశీలించే ఆల్ సోర్స్ అనాలిసిస్ సంస్థ సేకరించిన సమాచారంలో స్పష్టమైంది. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. దీనికి సంబంధిత సంస్థ శాటిలైట్ ద్వారా సేకరించిన చిత్రాలు మరింత బలం చేకూరుస్తున్నాయి. ఎలాంటి రాడార్లకు చిక్కకుండా నిశ్శబ్దంగా లక్ష్యాలను ధ్వంసం చేయడం జే ట్వంటీ ఫైటర్ జెట్ల ప్రత్యేకత. ఎలోసోర్స్ అనాలిసిస్ విడుదల చేసిన ఫోటోలను పరిశీలిస్తే షిగేట్సే మిలిటరీ ఎయిర్పోర్ట్లో చైనా ఎయిర్ ఫోర్స్కు చెందిన ఆరు జే ట్వంటీ ఫైటర్ జెట్లు ఫ్లైట్ లైన్లో ఉన్నాయి. వాటిని ప్రయోగిస్తే భారత సరిహద్దులోని కొన్ని లక్ష్యాలను ఛేదించడం చైనాకు తేలిక. దీనిపై భారత వైమానిక దళం ఇప్పటివరకు ఎలాంటి ప్రకటన చేయలేదు. అయితే ఫైటర్ జెట్లను మోహరించినట్లు మాత్రం తెలిసినట్లు సమాచారం. జే ట్వంటీ స్టెల్త్ ఫైటర్ జెట్లు చైనాలోనే అత్యంత అధునాతనమైనవి. వీటిని ప్రధానంగా చైనా ఈస్ట్ ప్రావిన్స్లో వాడతారు. తాజాగా టిబెట్కు దగ్గరగా వీటిని మోహరించడంపై పలు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఘర్షణ పరిస్థితులు తలెత్తితే వాటిని భారత్పై ప్రయోగించేందుకు సిద్ధంగా ఉంచినట్టు తెలుస్తోంది. అయితే వాటిని సమర్థంగా తిప్పికొట్టేందుకు భారత్ దగ్గర ముప్పై ఆరు రఫేల్ యుద్ధ విమానాలు ఉన్నాయి. వీటిలో ఎనిమిది విమానాలు ప్రస్తుతం అమెరికా ఎయిర్ ఫోర్స్తో కలిసి సంయుక్త విన్యాసాలు నిర్వహించేందుకు అలస్కాలో ఉన్నాయి. షిగేట్సే విమానాశ్రయం పశ్చిమ బెంగాల్లోని హసిమారా నగరానికి కేవలం రెండు వందల తొంభై కిలోమీటర్ల కంటే తక్కువ దూరంలో ఉంది. ఇక్కడే Indian Air Force base camp ఉంది. ప్రస్తుతం పదహారు రాఫెల్ యుద్ధ విమానాలు అక్కడే ఉన్నాయి. ఒకవేళ చైనా ఊహించని విధంగా దాడికి పాల్పడినా భారత్ ఎదురుదెబ్బ తీసేందుకు సిద్ధంగా ఉంది. చైనా జే ట్వంటీ జెట్లను మోహరించడం ఇదే తొలిసారి కాదు. భారత్ను రెచ్చగొడుతూ రెండు వేల ఇరవై ఇరవై మూడు మధ్యకాలంలో కొన్నిసార్లు యుద్ధ విమానాలను అక్కడ నిలిపింది. అయితే ఇంత పెద్ద మొత్తంలో మోహరించడం ఇదే తొలిసారి. ఇదే ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.